నిమిత్తం క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ప్రియులారా, ప్రాముఖ్యంగా 7వ వచనాన్ని ఒకసారి మరలా చదువుకుందాం. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచుకున్నట్లయితే ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, మీకెంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు సాయంకాలము బైబిల్ స్టడీకై సంఘముగా మేము చేరి మిమ్మల్ని స్తుతించడానికి మీ మాటలు చదువుకొని మీ వైపు చూస్తూ ఉండగా మీరు మా అందరితో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీరు మాట్లాడితే మా జీవితాలు బాగుపడతాయి. మీరు మాట్లాడితే అది మాకు దీవెన. తండ్రి, మీరే మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నిలిచిన నేను బలహీనుణ్ణు, మీ కృపచేత బలపరిచి మీ సిలువ చాటును మరుగు చేసుకుని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లల, మనము ఎఫెసీ పత్రిక ధ్యానం చేస్తున్నాం. గతసారి 2వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలను మనము ధ్యానం చేశాం. అక్కడ ప్రాముఖ్యంగా మనం చూసినటువంటి విషయం ఏంటి అని అంటే, క్రీస్తుతో దేవుడు మనల్ని ఏకము చేసుకున్నాడు అనే విషయాన్ని మనం చూసాం. క్రీస్తులో మన ఐక్యత ఏంటో మనం చూసాం. దేవుడు మనల్ని ఏ విధముగా ఏకము చేసుకున్నాడో అనేక విషయాలను మనము ధ్యానం చేశాం. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా మరి 7వ వచనంలో ఉన్నటువంటి ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతున్నాను. అదేంటి అని అంటే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అనే విషయాన్ని మనం చూడబోతున్నాం. ఆయనతో పాటు పరలోకంలో కూర్చోవడం అంటే ఏంటో ఈ రాత్రి వేళ మనం ధ్యానం చేద్దాం. ఆయనతో పాటు కూర్చున్న ఆ అనుభవం ఈ లోకంలో మనకి ఎలాంటి జీవితాన్ని ఇస్తుందో మనము ధ్యానం చేద్దాం. ప్రియులారా, క్రీస్తు యేసునందు క్రీస్తుతో కూడా ఆయన ఏం చేశాడు అని అంటే 4వ వచనంలో చూశాం, క్రీస్తుతో కూడా బ్రతికించబడ్డాం, క్రీస్తుతో కూడా లేపబడ్డాం. ఇప్పుడు క్రీస్తుతో పరలోకములో ఆయనతో పాటు ఏం చేస్తున్నామండి? కూర్చొని ఉన్నాం. ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అన్నాడు. ఇది ఎంతో శ్రేష్టమైన సంగతిగా మనం చూస్తున్నాం. ఆయనతో కూర్చోవడం, ఆయనతో పాటు కూర్చున్న అనుభవం ఎంతో గొప్పది. చూడండి, కొలస్సీ పత్రిక ఇక్కడే 3వ అధ్యాయంలో మనం చూస్తున్నాం కదా, మొదటి వచనంలో కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ ఒక మాట ఉంది. అక్కడ ఏమనుందంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అన్నాడు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే. మొట్టమొదటిగా మనము నిశ్చయం చేసుకోవాల్సిన సంగతి ఒకటి ఉంది. అదేంటంటే, మనము క్రీస్తుతో కూడా ఏం చేయబడ్డాం? లేపబడ్డాం. క్రీస్తుతో పాటు కూర్చున్నాం, క్రీస్తుతో పాటు ఉన్నాం. ఇక్కడ విశ్వాసి రేపు దేవునితో పాటు మనము ఆయన పరలోకంలోనికి వెళ్తాం, ఆయనతో పాటు కూర్చుంటాం, ఆయనతో పాటు యుగ యుగములు జీవిస్తాం అనే విషయాలు మనము సాధారణంగా మాట్లాడుకుంటాం. అయితే ఇక్కడ పౌలు గారు రాస్తున్న సంగతి ఏంటి అని అంటే, ఆయనతో పాటు ఇప్పుడు మనము కూర్చున్నాం, ఆయనతో పాటు ఉన్నాం. ఇది ఎంతో శ్రేష్టమైన అనుభవం ప్రియులారా. చూడండి, మనము నమ్ముతున్నాం ఆయన ఈ లోకంలోనికి దిగి వచ్చాడు అన్న సంగతి మనం నమ్ముతున్నాం. ఆయన మన పాపముల విషయమై కలువరి శిలువలో మరణించాడన్న సంగతి మనం నమ్ముతున్నాం. మనము పాపములు ఒప్పుకొని ఆయన సొంత రక్షకునిగా అంగీకరించాం. ఆయనతో పాటు మరి మనము బ్రతికించబడ్డాం అన్న సంగతి కూడా నమ్ముతున్నాం. అట్లయితే ఆయనతో లేపబడ్డాం, ఆయనతో పాటు కూర్చున్నామన్న సత్యాన్ని కూడా మనం నమ్ముతున్నామా? అందుకని అన్నాడు, ఏమన్నాడంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే. మొట్టమొదటిగా మనకు అర్థం కావాల్సిన సంగతి ఏంటి? ఆ నిశ్చిత మనలో ఉండాలి. ఏ నిశ్చయత? ఆయనతో పాటు లేపబడ్డాం, ఆయనతో పాటు ఇప్పుడు కూర్చొని ఉన్నాం అన్న సంగతి మనకు అర్థం కావాలి. పరలోకములో ఆయనతో పాటు కూర్చున్నాం, ఎంత గొప్ప సంగతి ఇది. ఈ అనుభవం మనకి ఒక కొత్త మనస్సుని మనకి ఇస్తుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి.
దేవుడు అన్నాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. 8:5 అక్కడ ఒక మాట ఉంది కదా, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు నుంతురు. ఇలా చూడండి, శరీరానుసారులు శరీర సంబంధమైన విషయాల మీద ఎలాగైతే మనస్సు పెడతారో, అలాగే ఆత్మానుసారులు ఆత్మ సంబంధమైన విషయముల మీద మనస్సు పెడతారు. అట్లయితే పరలోకములో కూర్చొని ఉన్న మనము ఎలాంటి మనస్సు కలిగి ఉంటాం? పరలోక సంబంధమైన మనస్సు, పరలోక సంబంధమైన మనస్సు, పరలోక సంబంధమైన మనస్సు. ప్రియులారా, వాక్యంలో మనం చూసినప్పుడు దేవుడు అన్నాడు కదా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:5లో మనం చూస్తున్నాం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి అన్నాడు. ప్రభువు మనస్సు, ప్రభువుతో పాటు కూర్చొని ఉన్న మనము ఆయన మహిమను చూస్తున్నాం, ఆయన ఘనతను చూస్తున్నాం, ఆయన ప్రభావమును చూస్తున్నాం. ఆయన మనస్సు ఎరిగి ఈ లోకంలో మనం ప్రవర్తించవలసిన వారమై ఉన్నాం, ప్రవర్తించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఆ నిశ్చయత మనకు ఉన్నట్లయితే, ఆయనతో కూర్చున్నాం అన్న ఆ నిశ్చయత, ఆ నమ్మకం, ఆ విశ్వాసం మనకున్నట్లయితే మన జీవితంలో గొప్ప మార్పుని మనం చూస్తాం. మన జీవితంలో గొప్ప మార్పుని చూస్తాం. అందుకనే కొలస్సీ పత్రిక 3వ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి. ఎప్పుడైతే నేను ప్రభువుతో కూర్చొని ఉన్నాను అని ఆ మనస్సు మనకు ఉంటుందో, అప్పుడు మనము ఏం వెతుకుతాం? పైనున్న వాటినే వెతుకుతాం, పైనున్న వాటినే వెతుకుతాం. ఈ లోక సంబంధమైన విషయాల మీద మన మనస్సు వెళ్ళదు, ఈ లోకం మీద మన మనస్సు వెళ్ళదు. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఒక మాట చెప్పారు చూడండి, 12వ అధ్యాయము 2వ వచనం అక్కడ మనం చూస్తున్నాం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక, ఇంకా చెప్పాలంటే ఈ లోకములో ఉన్న అడుగు జాడలను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి. ఎప్పుడు మారుతుంది ఆ మనస్సు? ఎప్పుడైతే మనకి ఆ నిశ్చిత ఉంటుందో, నేను ప్రభువుతో కూర్చున్నాను, నేను ప్రభువుతో పరలోకములో కూర్చోండబట్టి ఉన్నాను అనే ఆ ఆలోచన మనకు ఉంటుందో, అప్పుడు మన మనస్సు మారుతుంది, మన దృక్పథం మారుతుంది, మన ఆలోచన విధానం మారుతుంది.
ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అనే మాట మనం చూస్తున్నాం. పైనున్న వాటినే వెతకుడి అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఎప్పుడైతే మన మనస్సు ఆ పరలోక సంబంధమైన మనస్సు ఉంటుందో అప్పుడు మనం పైనున్న వాటిని వెతికే వారంగా ఉంటాం, పైనున్న వాటినే వెతికే వారంగా ఉంటాం. అందుకనే ప్రభు చెప్పారు కదా మత్తయి సువార్తలో 6వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనంలో మనం చూస్తున్నాం. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. మన మనస్సు పైనుంటే మన యజమానుడు ప్రభువే, మన యజమానుడు ప్రభువే. ఒకవేళ మన మనస్సు ఈ లోకం మీద ఉంటే ఈ లోక సంబంధమైన విషయాల మీద మన మనస్సు పెడతాం. కానీ మనం ఇప్పుడు ఎక్కడ కూర్చొని ఉన్నాం? ఆయనతో పాటు కూర్చొని ఉన్నాం. అట్లయితే మన మనస్సు పరలోక సంబంధమైన మనస్సుగా ఉండాలి. పైనున్న వాటినే వెతికే వారంగా ఉండాలి. దేవుని చిత్తమునే కోరుకునే వారంగా ఉండాలి. పిల్లరా, ఈ విషయాలు అర్థం చేసుకుంటున్నాం మనం. చూడండి, ఎప్పుడైతే అలాంటి మనస్సు మనము కలిగి ఉంటామో అప్పుడు మనము చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం. ప్రభువును తెలుసుకుంటున్న మనం, ప్రభువుతో కూర్చొని ఉన్న మనం, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. 2, 3 వచనాలు చదువుకుందాం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకుని ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. ఈ లోకంలో ఎప్పుడైతే అలాంటి మనస్సు కలిగి ఉంటామో అప్పుడు మనం మన జీవితంలో పవిత్రతను కోరుకునే వారంగా ఉంటాం. పవిత్రతను కోరుకునే వారంగా ఉంటాం. ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాం, దేవునితో పాటు కూర్చొని ఉన్నాం. అట్లయితే ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. ఒక విషయం నిశ్చయం చేసుకోవాలి. ఏంటి అనంటే, మనం ఇప్పుడు పరలోకములో కూర్చొని ఉన్నాం, ప్రభువుతో పాటు ఉన్నాం. రేపొద్దున ప్రభువు వచ్చినప్పుడు ప్రభువుని పోలి ఉంటాం.
ఎందుకు? ఎందుకంటే ప్రతిరోజు మనం చూస్తుంది ఎవరిని? ప్రభువునే. ప్రతిరోజు మనం వింటుంది ఎవరి మాటలు? ప్రభువు మాటలే. ప్రతిరోజు మనం తెలుసుకుంటుంది ఎవరి చిత్తం? ప్రభు చిత్తం. ప్రతిరోజు మనం చూస్తుంది ఎవరి మహిమ? ప్రభు మహిమ. అట్లయితే ఆయన ప్రత్యక్ష